నమస్కారం. నా పేరు Mudigonda Rambabu, Bhadradri Kothagudem జిల్లా రజక వృద్ధాల సంఘం జిల్లా అధ్యక్షుడు. ప్రియమైన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రజక సోదర సోదరిమణులకు తెలియజేయింది ఏమనగా, ఇటీవల 11వ తారీఖు హలో రజక చలో కలెక్టరేట్ పిలుపునివ్వడం జరిగింది. ఈ హలో రజక చలో కలెక్టరేట్ శుక్రవారం రేపు ఇచ్చే కార్యక్రమాన్ని తాత్కాలికంగా వాయిదా వేయాలనేది మన జిల్లా రజక సభ్యులు చాలామంది కోరటం జరిగింది. వాస్తవానికి జిల్లాలో ఈ ఆన్లైన్ చేసే విధానంలో చాలా రిస్కులు వచ్చేసి చాలామంది ఆన్లైన్ కాలేదని చెప్పేసి ఇబ్బందులు గురవుతున్నారు. మరి మన సోదరులకు చాలామంది దరఖాస్తులు ఆగిపోయే పరిస్థితి ఉంది కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ కార్యక్రమాన్ని ఈ నెల 16వ తారీఖు మనం షిఫ్ట్ చేయడం జరిగింది. వాస్తవానికి 14వ తారీఖు కూడా ఈ నిర్ణయం తీసుకుందాం అనుకుంటే ఆ రోజు హాఫ్ డే పబ్లిక్ హాలిడే వచ్చింది. కానీ గవర్నమెంట్ దీనికి సంబంధించిన దరఖాస్తులు ఖచ్చితంగా ఎంపీడీఓ ఆఫీసులో, మున్సిపల్ కార్పొరేషన్లో డెస్క్ పెట్టి తీసుకోవాలని చెప్పేసి అంటం జరిగింది. ఆ రోజు ఎటువంటి అధికారులు ఉండరు, అక్కడ ఓన్లీ అసిస్టెంట్స్ మాత్రమే ఉంటారు కాబట్టి మనం చేసే కార్యక్రమం విజయవంతం కాదని చెప్పేసి 16వ తారీఖు ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. కాబట్టి మీరు అందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఈలోపు జిల్లాలలో అన్ని మండలాలలో ఉన్న రజకులు మీకు సంబంధించిన రాజీవ్ శక్తి పీడిఎఫ్లు అన్ని గ్రామ పంచాయతీ ఆఫీసులలో, మున్సిపల్ కార్పొరేషన్లలో మీరు చేసిన విస్తృతంగా మీ మీ అడ్రస్కు సంబంధించిన దస్తావేజులు కలిపి తీసుకెళ్ళి మీరు ఇవ్వాలని నిశ్చయించడం జరిగింది. మిగిలిన అంశాలు అంటే 1,00,000 రూపాయల పథకాన్ని, ఇతర పథకాలన్నింటినీ కలిపి మనం గ్రూపులుగా కన్వర్ట్ చేయాలనుకుంటున్నాం కాబట్టి దానికి సంబంధించిన దరఖాస్తుని మనం 16వ తారీఖు కలెక్టరేట్లో ఇవ్వడం జరిగింది. కాబట్టి దాన్ని అందరూ మీరు అందరూ అర్థం చేసుకొని ఆ రోజుకి రావాలని నిర్ణయం. అదేవిధంగా ఈ 14వ తారీఖు వరకు ఇచ్చిన దరఖాస్తులు మొత్తం ఒక సెట్ని మనకు స్థానిక ఎమ్మెల్యే గారికి, ఇంకో సెట్ని కలెక్టర్ గారికి, స్థానిక ఎంపీడీఓలు, మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీసర్లు దాన్ని ఒక డీటెయిల్స్గా ఒక లిస్టు తయారు చేసి ఇస్తారు. ఆ లిస్టు తయారు చేసి ఇచ్చిన దాన్ని ఇతర రాజకీయ నాయకులు ఎంట్రీ కాకముందే మనం ఆందోళన చేయాలని నిర్ణయం తీసుకున్నాం. కాబట్టి రజకుల విషయంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నా ఊరుకునేది లేదనే ఉద్దేశంతోనే మనం 16వ తారీఖు ఈ కార్యక్రమం తీసుకుంటున్నాం. ఈ 16వ తారీఖు తీసుకున్న కార్యక్రమం స్థానిక కలెక్టర్ గారికి అర్థమవుద్ది, స్థానిక ఎమ్మెల్యేలకి అర్థమైద్ది. ఈ రజకులకు సంబంధించిన లిస్టుని మనం డిస్టర్బ్ చేయకూడదు అనేది ఉంటుంది. కాబట్టి మీరు దీన్ని సవినయంగా అర్థం చేసుకొని 16వ తారీఖు జరిగే కార్యక్రమంలో మీరందరూ పార్టిసిపేట్ చేయాలని, ఈ రేపు 11వ తారీఖు నుంచి ఈ 14వ తారీఖు లోపు ఆన్లైన్ చేయని వాళ్ళు వెంటనే మన జిల్లా ఆఫీసు ట్రెజరర్కి ఫోన్ చేసి దానికి సంబంధించిన డీటెయిల్స్ తెప్పించి విస్తృతంగా ఆన్లైన్ కార్యక్రమాలు నిర్వహించుకునే దాంట్లో మీరు భాగస్వామి కావాలి. మరి మీకు దగ్గరలో ఉన్న మన జిల్లా కమిటీ సభ్యుల్ని, మండల కమిటీ సభ్యుల్ని మీరు వాళ్ళని సహాయం తీసుకొని దీన్ని ఆన్లైన్ చేసుకునే దాంట్లో మీరు ముందుండాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఈ విషయంలో సహకరిస్తారని తెలియపరుస్తూ జై రజక, జై రజక.